Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి Nifty, bank Nifty levels, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు Nifty ninety one points పాజిటివ్గా క్లోజ్ అయింది inside bar. So last trading day రోజు జరిగిన ట్రేడింగ్ లోపలే ఈరోజు కూడా ఓపెన్ అయింది. చాలా చిన్న నారో రేంజ్లో ట్రేడ్ అయింది. ఒక డోజీ టైప్ ఆఫ్ క్యాండిల్తోని క్లోజ్ అయింది. సో టెక్నికల్గా మనం లెవెల్స్ చూస్తే ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం ఇప్పుడు క్లోజింగ్ వచ్చి twenty three seven hundred and seven దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి twenty three thousand eight ninety seven, ఇది వీక్లీ పివోట్. అండ్ ఇక్కడే మనకి fifty days simple moving average కూడా దీనికి దగ్గరలోనే ఉంది. సో ఈ జోన్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ లాగా ఉంటుంది. Twenty three thousand eight ninety and twenty three thousand nine hundred and eighty. So ఈ రెండు పాయింట్స్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్లో మనకి సపోర్ట్ పాయింట్స్ తీసుకుంటే ప్రీవియస్ do previous day లో ఏదైతే ఉందో అది మనకి ఫస్ట్ సపోర్ట్ పాయింట్ లాగా ఉంటుంది, twenty three thousand five hundred and fifty two. ఇది బ్రేక్ అయితే మాత్రం twenty three four hundred next support అనుకోవచ్చు. Once twenty three four hundred కన్నా కిందకు వెళ్తే previous swing low twenty three two fifty. So ఈ త్రీ పాయింట్స్ మనకి టెక్నికల్ సపోర్ట్ పాయింట్స్. ఓవరాల్గా నెగిటివ్ బయాసే ఉంది మార్కెట్లో, పాజిటివ్నెస్ ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ఫాల్ తర్వాత కన్సాలిడేట్ అయ్యి బ్రేక్అవుట్ ఇచ్చింది కానీ బ్రేక్అవుట్ సస్టైన్ కాలేదు. ఇక్కడ ఏంటంటే ఇది ఫాల్స్ బ్రేక్అవుట్ లాగా తీసుకోవచ్చు మనం. వన్స్ ఇట్లా కన్సాలిడేటెడ్ అయ్యి బ్రేక్అవుట్ డౌన్ సైడ్కి ఇచ్చింది, ఇక్కడ అట్లనే కన్సాలిడేట్ అయ్యి అప్ సైడ్ బ్రేక్ ఇచ్చింది, కానీ అది ఇక్కడ గ్యాప్ క్లోజ్ చేసిన తర్వాత వీక్నెస్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఇట్లాంటి ఫార్మేషన్ వస్తుందో ఎక్కువ ఛాన్సెస్ డౌన్ సైడ్ వెళ్ళటానికి ఉంటాయి. సో ఓవరాల్గా ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఒక రేంజ్ ఇది. సో ఈ రేంజ్లో కన్సాలిడేట్ కావడానికి అవకాశం ఉంది. కానీ twenty three two twenty or two hundred లెవెల్స్ని బ్రేక్ అయ్యి కిందకు వెళ్తే twenty two thousand eight seventy వరకు డౌన్ సైడ్కి రావాల్సి వచ్చే అవకాశాలు ఉంటాయి. Twenty two eight hundred and seventy కింద కొంత సపోర్ట్ పాయింట్ మనం ఫిబొనాచి లెవెల్స్ ప్రకారం చూసినప్పుడు. సో లెవెల్స్ చూసుకొని కొంచెం నెగిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు. నిఫ్టీలో హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ సెల్లింగ్ ప్రెషర్ వస్తుంది. ఏదైనా ర్యాలీ లాంటిది వస్తే మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు, twenty four thousand two fifty key level. ఈ లెవెల్ కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం ఒక పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ Nifty లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candlestick chart. Bank నిఫ్టీలో కూడా ఒక రేంజ్ బౌండ్ ట్రేడింగే జరిగింది, పెద్ద హెవీ మూమెంట్ లేదు. అయితే హైయర్ లెవెల్లో మాత్రం అగైన్ సెల్లింగ్ ప్రెషర్ వస్తానే ఉంది. ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ టూ హండ్రెడ్ దగ్గర ట్రేడ్ అవుతా ఉంది. సో హైయర్ లెవెల్లో fifty thousand five hundred and twenty or five twenty five first resistance లాగా ఉంటుంది. దాన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తే fifty one one fifty next resistance point అనుకోవచ్చు.
అండ్ డౌన్ సైడ్కి వస్తే మనకి forty nine seven sixty first support. So in case ఇది ఫెయిల్ అయి డౌన్ సైడ్కి వస్తే మాత్రం next forty seven thousand five hundred వరకు డౌన్ సైడ్కి రావడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక నెగిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు. కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు. Key level fifty one eight ninety. So fifty one eight ninety కన్నా పైన డే క్లోజ్ అయితే అప్పుడు మనం పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేయొచ్చు. కానీ అదర్వైజ్ ఏదైనా ర్యాలీ లాంటిది వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు మనం సెలెక్ట్ చేసుకునే స్టాక్స్ ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో స్ట్రాంగ్ మూమెంటం అంటే వాల్యూమ్ పరంగా హయ్యర్ వాల్యూమ్తో ట్రేడ్ అయిన స్టాక్స్ తీసుకుందాం. ఈ స్టాక్ వచ్చి ONGC. సో ఈ స్టాక్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ స్టాక్ అనుకోవచ్చు ONGC. దాదాపుగా ఫోర్ పర్సెంట్ ప్రైస్ పెరిగింది, five three point five nine percent price పెరిగింది. అండ్ వాల్యూమ్, సో ఇక్కడ మనం చూసింది అంటే highest volume two hundred and sixty two percent volume పెరిగింది. సో యావరేజ్ వాల్యూమ్తో కంపేర్ చేస్తే మనకి బాగా ఎక్కువ వాల్యూమ్తో ఈరోజు మూమెంట్ ఇచ్చింది ఈ స్టాక్. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే స్టాక్ ఒక డౌన్ ట్రెండ్లో ఉంది. సో ఈ last two twenty five two twenty two thirty two thirty two levels దగ్గర సపోర్ట్ తీసుకొని కొంచెం ర్యాలీగా వెళ్తుంది. ఇక్కడ మనకి ఒక రెసిస్టెన్స్ పాయింట్ స్ట్రాంగ్ ఉంది, two hundred and sixty four, almost అదే లెవెల్ దగ్గర మనకి క్లోజ్ అయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేయొచ్చు. వన్స్ ఇది బ్రేక్అవుట్ ట్రేడ్ ఇస్తే మనకి టూ సిక్స్టీ ఫైవ్ కన్నా పైన సస్టైనబుల్గా ట్రేడ్ అవుతుంటే మాత్రం దీంట్లో హైయర్ లెవెల్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. First resistance two seventy four. Once ఇది క్రాస్ చేసి పైకి వెళ్తే మనకి నెక్స్ట్ టూ ఎయిటీ ఫైవ్ వరకు వెళ్ళొచ్చు. సో డౌన్ సైడ్లో two fifty and two forty five ఈ ఫైవ్ రూపీస్ జోన్ మనకి స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ లాగా ఉంటుంది. ఇక్కడే మనకి ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ దగ్గర two fifty or two fifty five levels దగ్గర two hundred days sorry fifty days simple moving average ఉంది. అండ్ దానికన్నా కొంచెం కిందకు వస్తే twenty day exponential moving average కూడా ఉంది ఈ ఏరియాలో. సో వాటన్నిటిని క్రాస్ చేసి సస్టైన్ ఉంది కాబట్టి దీంట్లో ర్యాలీ కంటిన్యూ కావచ్చు. అండ్ మోర్ ఓవర్ మనకి వాల్యూమ్ కూడా సపోర్ట్ చేస్తుంది. సో ఇవన్నీ పాజిటివ్ ఫ్యాక్టర్స్ లాగా తీసుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే ఒకటి ఇన్ కేస్ ఇక్కడ ప్రైస్ రిజెక్షన్ వస్తే టూ ఫిఫ్టీ లెవెల్ని మళ్ళీ డౌన్ సైడ్ టెస్ట్ చేయొచ్చు. అది ఎంట్రీ పాయింట్ లాగా కూడా మనం తీసుకోవచ్చు ONGCలో. నెక్స్ట్ టైటాన్. టైటాన్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా same reason, hundred and thirty five percent volume పెరిగింది, దాంతోపాటుగా ప్రైస్ కూడా పెరిగింది. సో టైటానిక్ కూడా మనం టెక్నికల్ చార్ట్ చూద్దాం. Titan daily candlestick chart. So ఈరోజు హైయర్ లెవెల్లో మాత్రం కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో ఇక్కడ చూస్తే మనకి ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్.
డబుల్ టాప్ ఫామ్ అయింది, ప్రైస్ ఇంతకుముందు ఇక్కడ రిజెక్ట్ అయింది, తర్వాత సేమ్ ప్లేస్లో రిజెక్ట్ అయ్యి డౌన్కి వచ్చింది. అయితే ఇక్కడ ఒకటి మనకి ప్యాటర్న్ వైజ్గా కొంత పాజిటివ్ ప్యాటర్న్ కనపడుతుంది. ఎందుకంటే ర్యాలీ వెళ్ళిన తర్వాత రీట్రేస్మెంట్, ఈ రీట్రేస్మెంట్ ప్రీవియస్లోని బ్రేక్ చేయలేదు, దానికన్నా పైనే ఉంది. అండ్ ఇప్పుడు ఈ హైని బ్రేక్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి. దీంట్లో కూడా మనం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళిన తర్వాత ఇది డౌన్ వచ్చి ఇది ఇప్పుడు ఫస్ట్ రెసిస్టెన్స్ ఈరోజు ఈరోజు ఆల్రెడీ ఫేస్ చేసింది, three thousand five fifty two first resistance ఇది. సో ఈ రెసిస్టెన్స్ని ఫేస్ చేసి కొంత డౌన్కి వచ్చింది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర. సో దీంట్లో ఒక మంచి సపోర్ట్ పాయింట్ అంటే మనకి sixty one point eight percent three thousand four twenty seven. In case ఈ లెవెల్కి వస్తే మనం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు, లేదా బ్రేక్అవుట్ లెవెల్ని బ్రేక్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉన్నా కానీ దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి తీసుకోవచ్చు. నెక్స్ట్ వేవ్ ఎక్స్టెన్షన్ మనకి three thousand six seventy five ఈ లెవెల్ వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. ఎందుకంటే జనరల్గా వేవ్ ఎక్స్టెన్షన్స్ అన్నీ కూడా ఫిబొనాచి రేషియోస్ని ఎక్కువగా హానర్ చేస్తూ ఉంటాయి టెక్నికల్ లెవెల్స్ ప్రకారం. సో ఈ లెవెల్కి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు, స్ట్రిక్ట్గా స్టాప్ లాస్తోని ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇది టైటాన్. రేపటి వీడియోలో మళ్ళీ రెండు stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.